హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము తిరుమల ఫ్యామిలీ ట్రిప్ స్టార్ట్ చేసాము. అండ్ దారిలో ఒక సర్ప్రైజ్ ఉంది. అండ్ వెళ్తూ వెళ్తూ మనకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే వాటర్ అనమాట. సో దానికోసం బాటిల్స్ కొనుక్కుంటూ ఉండలేము కదా, అందుకే can fill చేసుకుందామని ఫస్ట్ వాటర్ కోసం అయితే మేము ఆగాము. వెళ్ళేటప్పుడు కూలింగ్ can అనేది కంపల్సరీ క్యారీ చేస్తామండి. ఇదైతే జస్ట్ 50 రూపీస్ ఇచ్చి కూలింగ్ can water పట్టుకున్నామంటే మనం తిరుపతి వెళ్ళే వరకు ఆ వాటర్ అలాగే మన కార్లో ఉండిపోతాయి. అయినా మనం వెళ్ళేటప్పుడు మనం మోసేదేముంది, అంత కార్ డాష్ బోర్డ్లో పెట్టేస్తాం కాబట్టి డిక్కీలోనే ఉండిపోతుంది అనమాట. సో ఇక్కడి నుంచి అయితే ఇంకా మా ట్రిప్ మేము స్టార్ట్ చేసాము. అసలే మనం హైదరాబాద్ అంటే మన క్లైమేట్ ఒక పక్క వాన అండ్ కూల్ వెదర్, దాంతోపాటు దారిలో వేడి వేడి దోశ, ఇంకా ఆగకుండా ఉండలేం కాబట్టి ఫస్ట్ దోశ అండ్ ఇడ్లీతో స్టార్ట్ చేసామన్నమాట. వెళ్తూ టిఫిన్ సెంటర్లో ఎంత హైజీన్గా చేస్తున్నారంటే ప్రతిసారి వేసిన దోశ క్లీన్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా దోశ వేస్తున్నారు. మా స్వామి అయితే చూడండి ఎప్పుడెప్పుడు ఆ దోశ నోట్లో పెట్టుకుందాం అని ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ముందు నాకు కావాలి అంటున్నాడు. అండ్ నేనైతే అలాగే దిగేసి నేను టిఫిన్ ఏం చేయలేదు, సో జస్ట్ ఒక టీ తాగేసి వచ్చాను అనమాట. అంటే మనం డ్రైవ్లో ఉన్నప్పుడు టిఫిన్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే నిద్ర ఆవహించేస్తుంది అనమాట ఆ కూల్ వెదర్కి. సో ఓన్లీ టీతోనే సరిపెట్టేశాను. ఇంకా మా వైఫ్ అయితే చూడండి ఇడ్లీల మీద ఇడ్లీలు, టేస్టీ యమ్మీ అంటూ బాగా లాగిస్తుంది అనమాట. అండ్ అలాగే తింటూ తింటూ దాని టేస్ట్ని ఆస్వాదిస్తూ తింటుంది. అందులో ఆ కూల్ వెదర్ ఎలా ఉందంటే అలా ఉంటుంది. అండ్ మా పాప అయితే అసలు ఏం తినలేదు, జస్ట్ తనైతే మార్నింగ్ షూట్లో ఉండి మొత్తం అంతా హైజీన్గా ఉంటుంది కదా, దానివల్ల ఏమవుతుందంటే డైట్లో ఉందన్నమాట. నేను కానీ తిన్నానంటే వెయిట్ పెరిగిపోతాను, నాకొద్దు, నేను ఇలాగే మెయింటైన్ చేయాలని చూడండి ఎంత నిగ్రహంతో కూర్చో ఉందో. ఇప్పుడు ఏమొద్దు, మళ్ళీ కాన్ఫ్లెక్స్ తింటుందన్నమాట దారిలో. సో న్యూటెల్లా కూడా క్యారీ చేస్తుంది. ఎప్పుడెప్పుడు దాన్ని నోట్లో పెట్టుకుందామా అని ఉంది, కానీ డైట్ వల్ల దాని జోలికి పోకుండా దాన్ని చూస్తూ టేస్ట్ని వాసన పీల్చుకుంటుంది అంతే, తినకుండా. అండ్ ఒక పక్క అయితే మా పాప అంటుందన్నమాట, డాడీ న్యూటెల్లా చూస్తుంటే తినాలనిపిస్తుంది, కానీ యాక్టింగ్ వల్ల నేనేం తినకుండా దాన్ని జస్ట్ చూస్తూ ఉండిపోతున్నాను, నాకు ఎప్పుడెప్పుడు నోట్లో పెట్టుకుందామని ఉంది. కానీ ఒప్పుకోలేదు. యాక్చువల్లీ తను డైట్ ఫాలో అవుతుంది కాబట్టి కంపల్సరీ ఆ న్యూటెల్లా క్యారీ చేస్తుందే కానీ పాపం తినదు. ఇప్పటికీ మా కార్లో అలాగే మగ్గుతుంటుంది అనమాట సీట్ లోపల. ఆ న్యూటెల్లా జస్ట్ స్మెల్ కోసమే. చూడండి ఎంత ఈగర్గా ఉందో తినాలి తినాలని, కానీ ఒప్పుకోక ఇంకా వదిలేసింది అనమాట, తినలా అసలు తను. సో ఇప్పుడే మేము ఇంకా సైడ్ టోల్ రోడ్లో నుంచి ఔటర్ రింగ్ రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యాను.
మా వైఫ్ ప్రియా అనిందనమాట, యాక్చువల్లీ nagarjunasagar వెళ్దామా ఒకసారి, చాలా రోజులైంది, ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా, డ్యామ్ గేట్స్ ఎత్తున్నారు, ఒకసారి వెళ్దాము అని. కానీ నేనైతే ఒప్పుకోలేదు, తిరుమలనే వెళ్దాము అని చెప్పి అనుకున్నాను. కానీ తనకి తెలియకుండా ఒక సర్ప్రైజ్ ఇద్దామని nagarjunasagar రోడ్లోకి అయితే నా కార్ని డైవర్ట్ చేద్దామని ముందుగానే ప్లాన్ వేసుకున్నాను నేను. తనకు అది తెలీదు. తను ఏమనుకుంటుందంటే డైరెక్ట్ తిరుమల వెళ్ళిపోతాము, ఇంకా చూడలేము nagarjunasagar అనుకుంది. కానీ తనకి మనం సర్ప్రైజ్ ఇవ్వాలి కదా, యాక్చువల్గా మన వైఫ్కి సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు బాగుంటుంది కదా. అందుకే నా కార్ని తను నిద్రపోతున్న టైంలో nagarjunasagar రోడ్లోకి అయితే నేను డైవర్ట్ చేశా. అండ్ తనకైతే nagarjunasagar road అని ఇది తెలియదు అనమాట. నేనంటే వేరే రోడ్లో వెళ్తున్నాను అన్నట్టు చెప్పా ఫస్ట్. అప్పుడే నిద్ర లేచిందనమాట తను. అండ్ తను అడుగుతుంది, ఈ వెదర్ ఇలా ఉంది ఏంటి, ఇంత రోడ్ అంతా కొంచెం బ్రాడ్నెస్ తగ్గింది, ఇది విజయవాడ రోడ్డు కాదు కదా, ఎక్కడికి వెళ్తున్నామని. నేనేం చెప్పానంటే లేదు ఇది విజయవాడ రోడ్డే, కాకపోతే వేరే అంటే మనం అంటాం కదా డైవర్షన్ ఇచ్చారు అని చెప్పి, సో అలా చెప్పాను. అండ్ మధ్యలో ఒక టీ షాప్ అయితే కనిపించింది. సో ఆ టీ షాప్ దగ్గర ఇద్దరం దిగాము. చాలా ఒక 2.5 hours journey చేసిన తర్వాత కాళ్ళు అన్నీ పట్టేసాయి అనమాట డ్రైవ్ చేసి చేసి. అండ్ ఆటోమేటిక్గా ఒక టీ తాగందే మనకి మైండ్ రిఫ్రెష్ అవ్వదు కదా, సో అందుకోసమని చాయ్ కోసం వెళ్ళాము. ఇద్దరం చూడండి ఫస్ట్ రెడీగా ఉంటుంది అనమాట. టీ తాగుదామని వెళ్ళి కాఫీ తీసుకున్నాం అనమాట అక్కడ. కానీ తనేమనుకుంటుందంటే ఇంకా అది విజయవాడ రోడ్ అనే అనుకుంటా ఉందన్నమాట. సో ఫైనలీ nagarjunasagar అయితే మేము రీచ్ అయిపోయాము. అండ్ తను దిగ్గానే ఇదేంటిది nagarjunasagar మళ్ళీ నువ్వు తీసుకెళ్ళన్నావు కదా, మళ్ళీ తీసుకొచ్చావు ఏంటి అన్నట్టు అడిగింది. సో ఇంకా తనకి సర్ప్రైజ్ చేయాలి కదా, అందుకే అక్కడ ఫ్రెష్గా అంటే మనకి సాగర్ పక్కనే చేపలు దొరుకుతాయి కదా, ఆ nagarjunasagar దగ్గర నుంచి చేపలు పట్టుంటారు అనమాట. ఆ చేపలు జస్ట్ ఒక కర్రీ టైప్ చేస్తారు వాళ్ళు అక్కడికక్కడ ఫ్రెష్ చేపలు. సో వాళ్ళ దగ్గర దిగగానే తన ఆత్రం చూడండి, చేపల్ని చూసుకుంటూ ఆ వీడియోలు తీసుకుంటూ ఎలా అయినా సరే ఇది కవర్ చేయాలి అంటే మళ్ళీ మళ్ళీ ఆ ప్లేస్కి వెళ్ళేది కాదు కదా, ఎప్పుడో ఒకసారి వెళ్తాము అని. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మేమైతే ఆ ఫిషెస్ అన్నీ చూస్తుంది అనమాట. తను అడుగుతుంది ఎంత కర్రీ, ఎలా చేస్తారు ఏమి అని. తీసి చూపించారు. అసలు ఎంత ఫ్రెష్ ఉన్నాయంటే చేపలు అక్కడ అంత బాగున్నాయి. దాంట్లో ఫైనల్లీ మేము సెలెక్ట్ చేసింది అయితే కొరమేను అని సెలెక్ట్ చేసామన్నమాట. అది కొరమేను పులుసు లాగా చేస్తారు, అంటే ఒక కర్రీ లాగా మసాలా కర్రీ టైప్ చేస్తారనమాట. కర్రీ అనేది అక్కడ ఫేమస్ nagarjunasagarలో. సో వాళ్ళు అక్కడికక్కడ కర్రీ చేసి ఫ్రెష్గా చేపని వాళ్ళే క్లీన్ చేసి కర్రీ చేసి మొత్తం మనకి రైస్తో పాటు చేసిస్తారు. అండ్ అక్కడ దగ్గరలో మాకు ఒక గైడ్ కూడా దొరికాడు అనమాట, nagarjunasagar మొత్తం ఎలా ఏమి చూపించేది అంతా. సో తను చెప్పాడు అనమాట అక్కడికి తీసుకెళ్ళి ఇది ఫేమస్, వీళ్ళు బాగా చేస్తారు, హైజెనిక్గా ఉంటుంది అని. వెళ్ళిన ప్లేస్ అయితే ఎంత నీట్గా ఉందో, వాళ్ళు చేసే కర్రీ కానీ చాలా బాగుంది. అసలు ఆయిల్ కూడా ఒకదానికి యూజ్ చేసిన ఆయిల్ ఇంకో దానికి యూజ్ చేయట్లే, అంటే ఆ క్వాంటిటీ కూడా ఎంత వేయాలో అంతే వేసి నీట్గా చేస్తున్నారు. వాళ్ళ క్లీనింగ్ కూడా చూడండి, అప్పటికప్పుడు తీసి ఫ్రెష్గా క్లీన్ చేస్తున్నారు.
వీళ్ళకి దగ్గర దగ్గర ఒక 10 to 15 years experience ఉందంట అక్కడ చేయడంలో. సో ఫైనల్లీ అక్కడ మాకు అంటే ఆ చేపల పులుసు అన్నీ తినేసి అండ్ ఇంకా nagarjunasagar డ్యామ్ చూడడానికి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఆ డ్యామ్ ఎలా ఉంటుంది ఏమి మొత్తం తనైతే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట ఆ గైడ్ మాకు. అండ్ మా ఫ్యామిలీ నిలబడిన బ్యాక్ సైడ్ మీకు ఒక స్తూపం లాగా కనిపిస్తుంది కదా, అది నెహ్రూ గారు వచ్చి ఇనాగ్రేట్ చేసినటువంటిది. nagarjunasagar డ్యామ్ అని మొత్తం బోర్డు అక్కడ పెట్టి దాని లోపలికి ఎంట్రీ కూడా లేకుండా ఆ సిఆర్పిఎఫ్ అంటే సెంట్రల్ వాళ్ళు అక్కడ మనకి సెక్యూరిటీగా ఉన్నారంట. ఎవరిని రానియట్లేదు అసలు, ఈవెన్ ఒక్క మనిషిని కూడా లోపలికి పంపించట్లా. అండ్ మేము దూరం నుంచి అయితే ఈ వాటర్ ఫాల్స్ చూసాము. అసలు ఒక్కొక్క గేటు లిఫ్ట్ చేస్తున్నాడు అనమాట తను. ఆల్రెడీ మేము వెళ్ళేటప్పటికే ఒక 5 గేట్స్ లిఫ్ట్ చేస్తున్నారు. అండ్ అక్కడి నుంచి చూస్తూ చూస్తూ ఉంటే మాకు 6th, 7, 8 అంటే 1 by 1 gates అనేది పైకి తీస్తూ ఉన్నారనమాట. అండ్ ఇది వచ్చి మనకి nagarjunasagar Nellore connectivity bridge. And ఇక్కడ నుంచి చూస్తే ఒక్కొక్క గేట్ లిఫ్ట్ చేసేటప్పుడు ఒకటి ఆంధ్ర ఒకటి తెలంగాణ అన్నట్లు లిఫ్ట్ చేస్తున్నారనమాట. ఆ గేట్స్ కూడా మేము చూసేటప్పటికి 5 గేట్స్ రిలీజ్ చేస్తుంటే ఇప్పుడు వచ్చి దగ్గర దగ్గర ఒక 10 గేట్స్ అనేది పైకి ఎత్తాడు. ఆ గేట్స్ తీయడం కూడా 1 by 1గా తీస్తున్నారనమాట. అంటే 2 స్టేట్స్కి వాటర్ సప్లై అనేది ఈక్వల్గా జరగాలి అని. ఒక గేట్ వచ్చి మన ఆంధ్ర సైడ్ ఓపెన్ చేస్తే ఒక గేట్ వచ్చి అండ్ తెలంగాణకు ఓపెన్ చేస్తున్నారు. సో ఈ వాటర్ అనేది వాళ్ళని అడిగామన్నమాట, ఎలా ఎక్కడికి వెళ్తాయి అని. ఇదే సార్ విజయవాడ వెళ్ళే వాటర్ అండ్ ఇదే సముద్రంలోకి కూడా కలుస్తాయి అండ్ 2 స్టేట్స్కి కంబైన్డ్గా అవుతాయి. తెలంగాణలో భగీరథ వాటర్ కూడా ఇవే అండి, ఇక్కడి నుంచే వస్తాయి మనకి సప్లై అంతా. త్రూ పైప్ లైన్స్ ద్వారానే ఫ్లో అవుతున్నాయి. అండ్ తెలంగాణకు మొత్తం సప్లై అయ్యేది కూడా వాటర్ ఇక్కడి నుంచే వస్తుంది. అండ్ అక్కడ నిలబడినప్పుడు మనకి రేడియేషన్ అయితే హై ఎండ్లో ఉందండి, ఎందుకంటే అక్కడి నుంచి పవర్ సప్లై అనేది జనరేట్ అవుతుంది. మా పాప అయితే చూసారా ఫుల్ హ్యాపీ అనమాట. అక్కడి నుంచి వీడియోస్ తీయడం కానీ, తను నిలబడి ఫొటోస్ తీసుకోవడం కానీ, అసలు తనకి ఎంత ఎంజాయ్ చేసిందంటే అంత ఎంజాయ్ చేసింది. And at the same time మా మేడం అక్కడి నుంచి వీడియో కవరేజ్ విత్ స్పెట్స్ పెట్టుకొని, అంటే అక్కడ ఇక్కడ ఎంత మనకి కూల్గా ఉందో క్లైమేట్, అక్కడికి వెళ్ళేటప్పటికి అంత హైట్ ఫుల్ హీట్గా ఉందన్నమాట. అందులో దానికి తోడు రేడియేషన్ ఉంది కదా, అక్కడ కరెంట్ ప్రొడ్యూస్ అవుతుంది కదా వాటర్ నుంచి. సో దానివల్ల అమితమైన రేడియేట్ అనేది అక్కడ ఎక్కువ అయిపోయింది. సో ఆ వాటర్ ఫ్లోటింగ్ చూడండి, జస్ట్ ఏదో ఒక వెన్న ముద్ద తీసి పక్కకు జరిపినట్టు ఎంత బాగుందో చూస్తుంటే చూడాలనిపిస్తూనే ఉందన్నమాట. ఆ ఫ్లోయింగ్ కూడా వాటర్ నార్మల్గా ఫ్లో అవ్వట్లా, అసలు ఎంత హై అండ్ ప్రెషర్తో వస్తున్నాయంటే అంత ప్రెషర్తో అవుతున్నాయి. దగ్గరగా వెళ్ళి చూద్దాము అంటే ఆ గైడ్ వల్ల ఏదో ఒక చిన్న హెల్ప్తో ఆ nagarjunasagar ఊర్లో నుంచి వెళ్ళి దగ్గరగా వెళ్ళి చూసామన్నమాట వాటర్ ఫ్లోయింగ్ అంతా. సో తను అన్నారు అక్కడ వీడియోస్ కవరేజ్ అంతా ఏం చెయ్యొద్దు అని, అంటే వేరే తెలిసిన పోలీస్ వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా తీసుకెళ్ళాడు ఆయన.
సో అండ్ ఇంక వాటర్ కవరేజ్ మొత్తం చూసుకొని మేము స్టార్ట్ అయ్యేటప్పటికి అండ్ ఈవినింగ్ అయిపోయింది. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాకు అక్కడే సరిపోయింది. దగ్గర దగ్గర ఒక 12 are 12:15 అలా రీచ్ అయ్యామన్నమాట nagarjunasagar. మేము nagarjunasagar నుంచి బయలుదేరేటప్పటికి మాకు ఈవినింగ్ 4 అండ్ 4:30 అయిపోయింది. ఎంతసేపు చూస్తున్నా చూడాలన్న ప్రశాంతత ఉంది ఆ వాటర్లో. సో ఇదండి మా nagarjunasagar day vlog. తన సర్ప్రైజ్ వ్లాగ్ కూడా ఇదే. చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడి నుంచి అయితే మా తిరుమల జర్నీ అనేది స్టార్ట్ అవుద్ది. అది నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ చేస్తాను.